ముఖ్యమంత్రి చంద్రబాబు మరో రికార్డు సాధించారు. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో అత్యధిక కాలం ముఖ్యమంత్రిగా ఉన్న చంద్రబాబు విభజిత ఆంధ్రప్రదేశ్ తొలి ముఖ్యమంత్రి రికార్డు తానే సొంతం చేసుకున్నారు. ఇక తాజాగా 15 ఏళ్ల సీఎంగా పనిచేసిన తొలి తెలుగు నాయకుడిగా అవతరించారు. అంతేకాదు, దక్షిణాదిలో అత్యధిక కాలం ముఖ్యమంత్రి పనిచేసిన కరుణానిధి, రంగస్వామి సరసన చేరారు. తెలుగు నేలపై జన్మించిన ఏ నాయకుడు 15 ఏళ్ల పాటు సీఎంగా కొనసాగించకపోవడం విశేషం. ప్రస్తుతానికి ఈ ఘనత ఒక్క చంద్రబాబుకే దక్కింది. ఉమ్మడి రాష్ట్రమైన ప్రస్తుత విభజిత రాష్ట్రమైన చంద్రబాబు నాయుడు మాత్రమే అధిక కాలం సీఎంగా కొనసాగగలిగారు. 1995 సెప్టెంబర్ 1న తొలిసారి ముఖ్యమంత్రిగా బాధ్యతలు తీసుకున్న చంద్రబాబు 1999లో జరిగిన ఎన్నికల వరుసగా రెండోసారి గెలిచి సీఎంగా ప్రమాణ స్వీకారం చేశారు. ఆ తర్వాత 2004లో చంద్రబాబు పదవీకాలం పూర్తవగా అప్పట్లో జరిగిన ఎన్నికల్లో ఓడిపోయిన సీఎం పీఠం వదులుకోవాల్సి వచ్చింది. అయితే 2014లో రాష్ట్ర విభజన తర్వాత మరోసారి చంద్రబాబు మరోసారి నాయకత్వాన్ని ఏపీ ప్రజలు కోరుకున్నారు. అదేవిధంగా గత ఏడాది జరిగిన ఎన్నికల్లోనూ ఘన విజయం కట్టబెట్టారు. ఇలా 4 సార్లు సీఎం అయిన చంద్రబాబు ఈ రోజుతో సీఎంగా 15 ఏళ్లు పూర్తి చేసుకున్నారు. ఈ విడతలో ఇంకా సమయం ఉండడంతో ఆయన సీఎంగా 19 ఏళ్లు పనిచేసే అవకాశం ఉంది. అతి సామాన్య కుటుంబం నుంచి తన రాజకీయ ప్రస్థానం ప్రారంభించిన చంద్రబాబు తెలుగు నేలపై ఏ నేత సాధించని అరుదైన విజయాలను అందుకున్నారు. రాష్ట్రానికి కష్టం వచ్చినప్పుడల్లా చంద్రబాబు మాత్రమే గట్టెక్కించగలిగారని నమ్మకాన్ని చేర్చుకున్నారు. అందుకే 2014లో ఒకసారి, గత ఏడాది రెండోసారి సీఎంగా చంద్రబాబు గెలిచారని విశ్లేషిస్తున్నారు. ఇక దేశంలో సుదీర్ఘకాల ముఖ్యమంత్రులుగా పనిచేసిన వారు ఏదో ఉన్నప్పటికీ ఈ ఘనత సాధించిన వారిలో దక్షిణాది నేతలు తక్కువే చెప్పాలి. ద్రావిడ నట కరుణానిధి, కేంద్రపాలిత ప్రాంతం పుదుచ్చేరిలో రంగస్వామి మాత్రమే 15 ఏళ్లకు పైబడి ముఖ్యమంత్రులుగా పనిచేశారు. ఏజీ రామచంద్రన్, ఈకే నాయన్నార్, జయలలిత, రామకృష్ణారెడ్డి హెగ్డే, ఎన్టీఆర్ వంటి మహానులు కూడా ఇంతటి అవకాశం దక్కలేదని చెబుతున్నారు. ఇక తెలుగు నేలపై ముఖ్యమంత్రి అయిన వారిలో అత్యధిక పనిచేసిన ముఖ్యమంత్రి చంద్రబాబు రికార్డు ఇప్పటికీ ఎవరూ చేరుకునే పరిస్థితి కనిపించడం లేదని అంటున్నారు. ఈ రోజుతో 15 ఏళ్లు పూర్తి చేసుకున్న చంద్రబాబు తర్వాత ఎక్కువ కాలం పనిచేసిన తెలుగువారితో కాసు బ్రహ్మానందరెడ్డి రెండో స్థానంలో ఉన్నారు. ఆయన 7 ఏళ్ల 21 రోజులు సీఎంగా పనిచేశారు. మూడో స్థానంలో ఎన్టీఆర్ నిలిచారు. తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపకుడిగా పార్టీ పెట్టిన 9 నెలల్లోనే చరిత్రాత్మక విజయాన్ని అందుకున్న ఎన్టీఆర్ మూడు విడతల్లో కలిసి 7 ఏళ్ల 194 రోజులు సీఎంగా ఉన్నారు. నాలుగో స్థానంలో దివంగత నేత వైఎస్ రాజశేఖరరెడ్డి 5 ఏళ్లు 111 రోజులు, ఐదో స్థానంలో నీలం సంజీవరెడ్డి 5 ఏళ్లు 51 రోజులు సీఎంగా కొనసాగారు.